జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను అనేసి, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అని ఎప్పుడైతే చెప్పాడు అతను, దాని తర్వాత మీరు దాన్ని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు? మీకు ఏమనిపించింది అప్పుడు 3 రాజధానులు అన్నప్పుడు?
మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ గబక్కును వినడానికి మూడు రాజధానులు అనే పేరే కానీ అది సూపర్ ఇంపోజ్ చేశారు. కానీ అమరావతిలో పరిపాలనా భవనాలు ఇవి కానీ లేకుండా పోవు అని చెప్పుంటే మూడు రాజధానుల కాన్సెప్ట్ని కూడా అమరావతి ప్రజలు కూడా స్వాగతించేవాళ్ళు.
అవును,
అక్కడి నుంచి హైకోర్టు తీయము, హైకోర్టు బెంచ్ కర్నూలుకి ఇస్తున్నాం, దాన్ని న్యాయ రాజధాని అనే పేరుతో పిలుస్తాం. వైజాగ్ని పరిపాలనా రాజధాని అనకుండా అది బిజినెస్ క్యాపిటల్గా రూపొందిస్తాం అని చెప్పి మూడింటిని మూడు క్యాపిటల్స్ అంటే ఏమీ అబ్జెక్షన్ వచ్చేది కాదు. అప్పుడు మూడు క్యాపిటల్స్ని వ్యతిరేకించే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు.
ఉండేవాళ్ళు కాదు. అవును,
ఎప్పుడైతే పరిపాలనా భవనాలు, ఎప్పుడైతే పరిపాలన ఇంకా అక్కడి నుంచి కొనసాగుతుందని చెప్పామో ఒక్కసారిగా ఈ ప్రాంతంలో ఉన్న మా భూముల విలువలన్నీ కూడా నష్టపోతాం.
అని చెప్పటము, అవును అవును,
ఇప్పటికే గవర్నమెంట్ ఇచ్చిన ఇర్రివోకబుల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాంట్లో మోసం జరిగిందని కోర్టులకు వెళ్ళడం, సబ్సీక్వెంట్గా ఉద్యమాలు రావటం.
అగ్రిమెంట్స్ ఇవన్నీ,
ఇక్కడ కూడా ఈ విధానపరమైన నిర్ణయంలో ఎక్కడ వెనకబడ్డామంటే అమరావతికి సంబంధించిన రైతులను కూడా నేను కూడా అనేక పరుషమైన పదాలు అన్నా, పెయిడ్ ఆర్టిస్టులు అన్నా, దానికి కూడా మీ ముఖంగా ఈ రోజున క్షమాపణ చెప్తున్నా.
అవును,
కానీ కొంతమంది ఆ మాట అనడానికి ఒక నేపథ్యం ఉంది. ఈ వారం పాల్గొనే వాళ్ళు నెక్స్ట్ వారం పాల్గొనేవాళ్ళు కాదు. అంటే కొత్త కొత్త మొహాలన్నీ కనపడేవి కాబట్టి ఆ మాట అన్నానే కానీ వాళ్ళని అవమానించాలి, వాళ్ళని మనసులను గాయపరచాలన్నాను.
అవునవును అవును
ప్రతిసారి రైతులు మారరు కదా, మరి ప్రతి వారం ఎందుకు మారుతారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళని పెడుతున్నారు, ఆ కోణంలో అనడం జరిగింది.
అవునవును అని మీకు అప్పుడు పార్టీ నుంచి ఏదైనా ఫీడ్బ్యాక్ ఉండేదే?
ఉండేది ఇదే
ఏది తిట్టి స్క్రిప్టెడ్, మీరు ఇది తిట్టండి అని?
స్క్రిప్ట్ ఉండేది. ఆ స్క్రిప్ట్ లో భాగంతో పాటు కొంత నేను కూడా అన్నాను కాబట్టి అమరావతి రైతులందరికీ కూడా క్షమాపణ చెప్తున్నా.
Very good, very good.
ముఖ్యంగా వాళ్ళ మనోభావాలను గాయపరిచినందుకు నా నుంచి సిన్సియర్ అపాలజీస్. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పాలి, ఈరోజు ప్రజలు ఏం తీర్పిచ్చారు? అమరావతి రాజధానికి తీర్పిచ్చారు.
అవును,
సో అమరావతి రాజధానిగా ఉంటుంది.
ఒక రకంగా
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బెంచ్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయడానికి కర్నూలు పెట్టారు.
చేసేసాడు, భారీ బ్రహ్మాండంగా పెడుతున్నారు కర్నూలులో,
అలాగే వైజాగ్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అవి రెండు కూడా ట్విన్ సిటీస్ అయిపోతాయి. ఆల్మోస్ట్ ఉత్తరాంధ్ర అంతా కలిసిపోతుంది.
కలిసిపోద్ది. అవును,
సో అక్కడ డెవలప్మెంట్ ప్రాస్పెక్ట్ లో చేసే అభివృద్ధి వాళ్ళకి దక్కుతుంది.
అది బ్రహ్మాండంగా అవుతుంది. సముద్ర తీర ప్రాంతము ఎక్సలెంట్గా అయిపోద్ది అది.
లేదు, మనకి బాంబే లాంటి నగరాలతో, చెన్నై లాంటి పోర్ట్ సిటీతో, మరి బెంగళూరు లాంటి మహానగరంతో పోటీ పడడానికి మనకు ఉత్తమంగా పనికొచ్చేది ఇన్స్టెంట్గా అయితే వైజాగ్.
వైజాగ్, ఎస్.
కాలక్రమేణా డ్రీమ్ సిటీ అనాలి దీన్ని. ఏది మనం కలలుగన్న రాజధాని అమరావతి కాబట్టి దీన్ని డ్రీమ్ సిటీ అంటే డ్రీమ్స్ కమ్ ట్రూ అయినప్పుడు మాత్రమే జనాలు ఆమోదించి నమ్ముతారు. కానీ మన బ్రోచర్ వేసిన రోజు లేదా మన ఫ్లెక్సీ వేసిన రోజు ఆ కట్టడం కంప్లీట్ అయిందాక నమ్మలేరు కాబట్టి డౌట్స్ ఉంటాయి.
నమ్ముతారు.
బట్ చంద్రబాబు నాయుడు గారి పట్టుదల మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి పైసా మిగిల్చి ముందు అమరావతి డెవలప్మెంట్ కోసం ఏదైతే కాన్సన్ట్రేట్ చేశాడో అది నిజంగా విజువల్ వండర్ లాగా ఆయన కొంత పార్ట్ తయారు చేస్తాడు అనుకుంటున్నా ఈ 4 ఏళ్లలో. ప్రధానమైన పరిపాలనా భవనాలు, ముఖ్యంగా హైకోర్టు, అసెంబ్లీ, తర్వాత వచ్చేసి సెక్రటేరియట్ అన్నీ కూడా పర్మనెంట్ భవనాలు ఎస్టాబ్లిష్ కాబోతున్నాయి.
అవును
ఇన్ఫ్రాస్ట్రక్చరు, ల్యాండ్స్కేపింగ్, ప్లాట్ల అలొకేషన్ కానీ పూర్తయితే దానికి ఒక రూపురేఖలు, స్విమ్మింగ్ పూల్స్, లేకపోతే ఫౌంటైన్స్, అది ఒక టూరిస్ట్ ఏరియాగా రూపొందిస్తే కొన్ని హాస్పిటాలిటీ, ఒక పెద్ద బిగ్గెస్ట్ స్టేడియం, ఇప్పటికే తిరుమల టెంపుల్ ఉంది.
అవును.
ఆయన ఏదైతే మనసులో సంకల్పించుకొని ఒక విజువల్ వండర్ లాగా చేయాలనుకున్నాడో అది కొంత పార్ట్ కనపడ్డప్పుడు ఆ క్రెడెన్షియల్ అప్పుడు లోకేష్ గారికి రావచ్చు. It takes generations, 2-3 decades పడుతుంది.
అవును.
ఈ 2-3 డికేట్స్ లో మనకు ఉపయోగపడేది ఇన్స్టెంట్ గా మాత్రం వైజాగ్ నగరం ఆ ట్విన్ సిటీస్ గా మారిపోతుంది.
వైజాగ్.
కాబట్టి పేర్లు ఏమైనప్పటికీ 3 రాజధానులు అనేది అమరావతి లేకుండా పోతా ఉందనే ఉద్దేశంతో వచ్చిన కోపం, దాని వల్ల వచ్చిన విమర్శ. కానీ అలా కాకుండా 3 రాజధానులు అనే పేరుని హైలైట్ చేసి అమరావతి కాదనకుండా కానీ 3 రాజధానుల ప్రస్తావన తెచ్చుంటే యాక్సెప్టెన్స్ వచ్చిండే.
అవును. ఇంకోటి, అమరావతి రైతులు అక్కడ ఉద్యమం చేస్తుంటే ఆ ఉద్యమం జరిగినన్ని రోజులు వాళ్ళను ఏ విధంగా వేధించారో మనం టీవీలలో అందరం చూసాం గత 5 yearsలో. లేడీస్ని చూడకుండా అక్కడ పోలీసులను పెట్టి, ఇంకొకటి అక్కడ రోడ్లను కూడా తవ్వి పారేశారు. మామూలు రోడ్స్ వేశారు కదా, ఆ రోడ్స్ని కూడా ప్రొక్లైన్స్ తీసేసుకొని రోడ్లు లేకుండా చేసి ఒక రకంగా అమరావతిని అప్పటి ప్రభుత్వము రేప్ చేసింది అని చెప్పుకోవచ్చు మనం.
అంత పెద్ద పదాలు కాదు కానీ కొంత కక్షపూరితమైన ధోరణి కనపడింది కాబట్టి దాని ఇంపాక్ట్ మనకి ఇప్పుడు కనపడింది.
అంటే నిజంగా కక్షపూరితం.
సో నేననేది కక్షపూరితమైన ధోరణితో రాసే స్క్రిప్ట్ కానీ, మనం చేసే ప్రవర్తన కానీ, తప్పుని జరుగుతున్నప్పుడు మనం ఖండించకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎవరికి నెగిటివ్ అవుతాయి? మనం లాంగ్ టర్మ్ అధికారంలో ఉండాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ ఇంపాక్ట్ రిజల్టే ఇది. అలా కాకుండా సర్వజనీన ఆమోదం పొందాలంటే మనం తప్పుని తప్పు అలా చేయకూడదు మనం అని చెప్పిన రోజు నీ కంటిన్యూడ్గా ఎక్స్టెన్షన్ వచ్చేసేది.
ఇంకోటి Ravichandra Reddy గారు, మీరు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార ప్రతినిధిగా మీకు ఒక మనస్సాక్షి ఉంటుంది.
ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది నేను మాట్లాడకూడదు అని, కానీ పార్టీ ఆదేశించింది అని చెప్పేసి మనం స్క్రీన్ మీదకి వచ్చేస్తాం. వచ్చేసినప్పుడు ఆ స్క్రీన్ మీద స్క్రిప్ట్లో ఉండేటి మాట్లాడేస్తుంటాం. కానీ మీకు అది మనసుకు నచ్చదు, ఇది తప్పు నేను చెప్పేది, నా వాదన తప్పు అని మీకు అనిపిస్తుంటుంది. సందర్భం ఏదన్నా ఉంటే ఒకటి చెప్పండి.
నేను చెప్తా, నేను అంత తప్పుగా ఫీల్ అయ్యి నేను ఎప్పుడు మాట్లాడలే. పార్టీలో అనేక సార్లు నాకు తీవ్రమైన చీవాట్లు కూడా ఒక మీడియా వర్గం నుంచి వచ్చినాయి. ఎందుకు ఇలా నేను ఎత్తిన మట్టేసుకుంటావు, నువ్వు ఏనుగంత తోడివి, నువ్వు శుభ్రంగా వెళ్ళి నదిలో స్నానం చేసి క్లీన్గా తయారవుతావు, పార్టీకే వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసి అంత మట్టి ఎందుకు వేసుకుంటావు, దానివల్ల నీకేం మేలు జరుగుతుందనే మాటలు నేను మా మీడియాలోనే విన్నా, ఇంటర్నల్ సమావేశాలు. ఎందుకు విన్నానంటే మీడియా ప్రతినిధుల్లో ఏనుగంత తోడు అని గౌరవం ఇస్తూనే నేనెత్తి నువ్వు మట్టేసుకుంటున్నావు అన్న వ్యాఖ్యలు నేను ఎందుకు విన్నాను? పార్టీ చేస్తున్న తప్పులను కూడా నేను అదే మీడియాలో సొంత పార్టీ గురించి మాట్లాడా. దీన్ని ఆత్మవంచన చేసుకోవడం అని నేను అనుకోను. ఎస్, నాయకుడికి నచ్చాలని లేకపోతే ఇచ్చిన స్క్రిప్ట్ మేరకుల్లో మాటలు దొర్లే కాబట్టి క్షమాపణలు కోరుకోవడానికి మీ ముఖంగా చెప్పా, పర్సనల్గా కలవడానికి వాళ్ళు టైం ఇస్తే ఖచ్చితంగా కలుస్తా. వాళ్ళ ముందు నేను క్షమాపణలు చెప్పడం కూడా మీడియా ముఖంగా టెలికాస్ట్ కావాలని కూడా కోరుకుంటున్నా.
Very good, very good, yes, very good.
అంత transparency నేను కోరుకుంటున్నా. నేననేది ఏంటంటే అరమరికలు లేకుండా కలవాలంటే ఇలాంటివి జరగాలి.
జరగాలి, అవును.
నాదెండ్ల మనోహర్ గారితో నాకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సాన్నిహిత్యం, ఆయన ద్వారా పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆ రోజు ఇన్వైట్ చేసినా నేను వైసీపీలోకి రావడం జరిగింది. సో నేను అందరికీ యాక్సెప్టబుల్ లీడర్గా భవిష్యత్తు రాజకీయాన్ని బీజేపీలో మాత్రమే చేయాలనుకుంటున్నా. కానీ బీజేపీ కూటమి ధర్మాన్ని బరాబర్ నిర్వర్తిస్తా, 100% నిర్వర్తిస్తా.
ఇంకోటి Ravichandra Reddy గారు, మీరు 5 years travel చేశారు జగన్ గవర్నమెంట్లో. ఏదైనా ఒక రోజు ఆ పార్టీ వ్యవహారాలు కానీ, లేకపోతే మీ రాజకీయంగా మీ నెల్లూరులో రాజకీయాలను బట్టి కానీ, కొంతమంది వ్యక్తుల వల్ల కానీ మీకు కన్నీళ్లు తెప్పించిన సంఘటన ఏదైనా ఉంటుందా?
కన్నీళ్లు తెప్పించే అంత సంఘటన లేదు, కానీ
లేదా తీవ్రంగా బాధపడిన సంఘటన?
తీవ్రంగా బాధపడిన సంఘటనలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నాకు లేట్ అయినా ఆయన పదవి ఇచ్చిన తర్వాత 6 నెలల 14 రోజులు ఈ సోకాల్డ్ పర్సన్ హోల్డ్లో పెట్టారు. అంత పవర్ఫుల్ జగన్మోహన్ రెడ్డి గారు ఇనిషియల్ వేసినాక నా ఆర్డర్ కాపీ 6 నెలల 14 రోజులు ఒక్క అడుగు కూడా ముందుకు పడలా. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక మీటింగ్ దగ్గర కలిసినప్పుడు, ఏం రవి బాగున్నావా, నీది అయిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరిని ఒక్కొక్క టైంలో రవి అంటాడు, రవన్న అంటాడు, ఏం రవిచంద్ర అంటాడు, అట్లా బాగా ఆప్యాయంగా ఉంటాడు. ఆయన అడిగినప్పుడు కాలేదన్నా అంటే, అదేంటది నేను ఎప్పుడో ఇనిషియల్ పెట్టాను కదా నీకు, వేసాను కదా అన్న, ఫలానా వ్యక్తి హోల్డ్ అని రాశాడంటే అప్పటికప్పుడు 48 గంటల్లో రవి జీవో కంప్లీట్ కావాలన్నప్పుడు అయింది.
బాధాకరం.
అంటే 6 నెలల సమయం
ఈచ్ పాసింగ్ డే ఒక వాల్యూ ఉంటుంది. నాయకుడు నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వెందుకు ఆపుతావు?
ఆపుతున్నావు,
నాయకుడి నిర్ణయాన్ని ఆమోదించే కదా నువ్వు ముందుకు నడపాలా.
నడపాలి. అవును,
ఈరోజు నాయకుడు ఓరల్గా ఇచ్చే ఆర్డర్స్ కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశాలుగా మీరు ఒక లెటర్ హెడ్ మీద జగన్ గారి సంతకం లేకుండా ఇస్తున్నారు.
చేసిస్తారు, ఇస్తారు.
మరి నా సాక్షాత్ నాయకుడికి ఇనిషియల్ వేస్తే నా ఆర్డర్ని ఎందుకు ఒబే చేయలే?
జగన్మోహన్ రెడ్డి సంతకం చేసి ఇచ్చిన దాన్ని అప్పుడు బాధ అనిపించింది.
బాధ అనిపించింది. రెండవసారి ఈ చైర్మన్ పదవి వచ్చాక మరో 2 నెలలకి ఎవరు ఊహించని విధంగా ఐప్యాక్ ఇచ్చిన సిఫార్సు మేరకు, ఎవరో కాదు, ఐప్యాక్ సర్వే చేసింది. మనం మీడియాలో వెనకబడ్డాం, ఎల్లో మీడియా అని ఏదైతే మిగతా మీడియాని విమర్శించే వాళ్ళు వాళ్ళని తిప్పికొట్టడానికి మేం చేసిన సర్వేలో Ravichandra Reddy సమర్థుడు, అతనికి మనం మీడియాని అప్పచెప్దాము అని చెప్పి మీడియా కోఆర్డినేటర్ అనే ఒక పోస్ట్ని నాకు ఇవ్వడం జరిగింది.
ఓకే.
వెంటనే అదే రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్స్ రూపంలో పత్రికలకి నా ఆర్డర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది జరిగాక మళ్ళీ 6 నెలలు నన్ను పనిచేయనిలే. ఇప్పుడు నాయకుడు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే ప్రతి ఒక్కరికి ఒక డిజిగ్నేషన్ వస్తుంది. మరి నాయకుడు ఇచ్చిన ఆర్డర్ని 6 నెలలు పనిచేయనీయకుండా తన కుటుంబ సభ్యుడికే దాన్ని ఇచ్చుకుంటే తర్వాత ఆ నాయకుడు చాలా బాధ అనిపించింది.
అవును. ఓకే.
ఎందుకంటే తీసుకురావాల్సిన రిఫార్మ్స్ అన్ని ఈ మీడియా గ్రూప్లోనే ఉన్నాయి. ఈ మీడియా స్క్రిప్ట్లు, ఈ మీడియా ప్రజెంటేషన్. ఏమంటే నేను ఒకటే అడుగుతా, మనకు రైవల్ ఛానల్స్ని రోజు తిడదామా?
అది మీడియా అంటే కనుక డిజిటల్ కింద వస్తుంది, అది మామూలు media, main everything main stream.
డిజిటల్ కాదు, direct media coordinator, mainstream media, mainstream media నేను చెప్పేది.
Okay okay okay.
ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉందండి. నేను అడుగుతున్నా, మీరు రాజు, మీ దగ్గర సైనికులు ఉన్నారు, మీ దగ్గర సేనాధిపతులు ఒకరో లేకపోతే ఒకరి తర్వాత ఒకరో ఉన్నారు. మీరు మీడియాని అటాక్ చేయాలా? నాయకుడు ఎందుకు అటాక్ చేయాలా?
అవును, కరెక్ట్. పాప అందరు నాకు తెలిసి కష్టమంతా జగన్మోహన్ రెడ్డిది, ఫలితమంతా వీళ్ళు ఈ 5 ఏళ్ళు ఎంజాయ్ చేశారు.
ఇప్పుడు మాత్రం ఏమైంది? రేపైనా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కానీ సుఖము, సంతోషం, సౌకర్యం కొత్తగా వచ్చేటి ఏమి లేవు.
అవును అవును, కరెక్టే.
వీళ్ళు పండగ చేసుకుంటారు. పోనీ ఇప్పుడేమన్నా పండగ చేసుకోకుండా ఉన్నారా? పార్టీ పదవులు, నియామకాలు, లేకపోతే పార్టీ మీద పెత్తనంతో కూడా వీళ్ళే పండగ చేసుకుంటున్నారు.
ఏదో ఒక పోస్ట్లో ఉంటారు. అవును
సో దీన్ని కోటరీ అనాలనా, ముఠా అనాలనా, ఏమనాలో నాకైతే అర్థం కాదు.
<laughs> అవును.
సో ఈ పెద్ద పదాలు అవుతాయి, ఎందుకు అనవసరం పేర్లు చెప్పలేదు, కానీ సబ్జెక్ట్ అంతా జనంలోకి బలంగా వెళ్తుంది. ఖచ్చితంగా నేను చెప్పిన అన్ని నిజాలని నిర్భయంగా చెప్పగలను.
అవును.
అక్షరం అక్షరం నిజం. వాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో యుద్ధం జరగాల్సినప్పుడు అక్కడొద్దు ఇక్కడొద్దు వాళ్ళతో మరి డైరెక్ట్ ఫైట్కి రిహార్సల్ లేకుండా ఏం ఫైట్ చేయకుండా ఉండాలి. తెలుగుదేశం ఎలక్షన్లో పోటీ చేస్తుంది కాబట్టి మనం ఎలక్షన్కి పోము, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు పోవట్లా, అలాగే జనరల్ ఎలక్షన్స్ పోమని నిర్ణయం తీసుకోండి, అప్పుడు రాజకీయ పార్టీ నడుపుకుంటూ ఉండొచ్చు ఎంతకాలం అయినా.
పోవట్లేదు. అవును, అవును, కరెక్ట్. ఇంకో విషయము Ravichandra Reddy గారు, ఆయనకు ప్రతిపక్ష హోదా రాదని ఆయనకు తెలుసు. కానీ మళ్ళీ ఇవ్వండి, ఇస్తేనే వస్తానని వాదించడం ఏంటిది? ఆయన మెంటాలిటీ ఏందో అర్థం కావట్లేదు.
దీంట్లో తప్పు లేదంటాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు వాదించే దాంట్లో న్యాయపరమైన అంశం ఉంది. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 10% సీట్లు రాకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ఎక్కడా లేదు. రాసి ఉంటే మీరు చూపించాలి. దాని మీద కోర్టుకు వెళ్ళింది, ఆ కేసులన్నీ ఇప్పుడు క్లియర్ కావు, ఈ 4 ఏళ్ళు ఇట్లా గడిచిపోద్ది. కానీ రాజ్యాంగబద్ధంగా అటు రూలింగ్ లేదు.
ఓకే.
సాంప్రదాయం లాగా పార్లమెంట్ నుంచి వచ్చిన సాంప్రదాయంలో ప్రతి రాష్ట్రంలో అమలు పరిచిన తీరుతో ప్రతిపక్ష హోదా తగ్గినప్పుడు సీట్ల సంఖ్య 10% కన్నా ఇవ్వలేదు గతంలో. వాటిని రెఫరెన్స్గా తీసుకున్న వాళ్ళు వీళ్ళు ఇవ్వలేదు. కానీ దీనికి రెఫరెన్స్గా తీసుకున్న దాంట్లో ఇవ్వకపోయినందువల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నష్టం ఏంది? అయినా ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు, మీ పార్టీ ఫ్లోర్ లీడర్ మీరే కాబట్టి వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు జరిగే ప్రధానమైన లోపం ఏంటంటే 175 మంది ఎమ్మెల్యేల్లో భాగంగా ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తారో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే టైం ఇస్తారు. మరి 175 మందిలో ఒకటిగా మాట్లాడేటప్పుడు ఎక్కువ వాయిస్ పోదు కాబట్టి ఆయన పోవట్ల.
పోవట్లే.
దీన్ని ఎంతమంది తప్పుపడుతున్నారో అది అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఆయన వర్షన్కి కరెక్షన్ ఉంది, కానీ కోర్టు పరిధిలో ఇప్పుడు ఆ అంశం ఉంది.
ఉంది. ఓకే,
కోర్టులు ఎప్పుడు కూడా స్పీకర్ రూలింగ్ కాదని దఖలుపరిచిన టైం మనం ఎప్పుడు చూడలే ఏ నిర్ణయంలో కూడా.
చూడలేదు. అవును అవును.
కాబట్టి ఈ 5 ఏళ్ళు అలా గడిచిపోతే, లేదు రూలింగ్ ప్రకారం 60 రోజులు వర్కింగ్ డేస్ కానీ రాకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉందనేది ఒక రూలింగ్ ఉంది, చట్టంలో ఉంది. సో అలా డిస్క్వాలిఫై అయితే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ గెలిచాడు అనుకుందాం.
అవును అవును.
మళ్ళీ గెలిచినాను కూడా నాకు సరైన మైక్ టైం ఇవ్వట్లేదు కాబట్టి నేను మీడియా ద్వారానే అడ్రస్ చేస్తానని అది ఆయన స్వయం నిర్ణయం. ఆడ పోయినా ఇప్పుడు ఎద్దేవా చేయడానికి కాకుండా ఆయన మైక్ ఇచ్చే టైం కానీ సఫిషియెంట్గా ఇస్తే ఇంకా గొప్పగా ఉంటుంది, ఇంకా చాలా మాట్లాడొచ్చు అనేది నా ఉద్దేశం.
Yes yes.
ఇచ్చి చూస్తే బాగుంటుందేమో, ఏం మాట్లాడుతా చూడాలని నాకైతే ఉంది.
చూడాలి.
మరి అలాంటి రోజు ఏమన్నా వస్తుందేమో కూడా ఆలోచిస్తాను.
Okay okay, thank you, thank you.